నియోజక ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను నేను ఇప్పటికే మీ అందరికి తెలిసిన వ్యక్తినే పదమూడు ఆడు కౌన్సిలర్గా అలాగే ప్యానెల్ చైర్మన్గా నేను ఇన్రోల్ నా రాజకీయ జీవితం కొనసాగిస్తూ ఉన్నాను ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీలో మా ఏపీసీ చీఫ్ వైఎస్ చంద్రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆమె ఆశీస్సులతో అలాగే డిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి విజయ జ్యోతి గారి ఈ ఈరోజు నాకు ప్రొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది ఈ సందర్భంగా నేను వారికి ప్రతి ఒక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఉన్నాను అలాగే ఇప్పటి వరకు నేను ఒక వార్డు కౌన్సిలర్ అయినా కూడా నియోజక స్థాయిలో పొద్దుటూరు పట్టణంలో ఉన్న సమస్యల గురించి అనేక సార్లు అనేక మాధ్యమాల్లో దాన్ని ప్రశ్నించడం జరిగింది ఈరోజు నాకు ఇచ్చిన ఈ పదవి ఒక కిరీటం కాకుండా ఒక బాధ్యతగా స్వీకరిస్తూ ఉన్నాను ఈరోజు రాబోయే రోజుల్లో కేవలం నా వార్డునే కాదు పొద్దుటూరు నియోజకవర్గ సమస్యలన్నిటికీ నేను ముందుండి ఆ సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నాకు అనేక వార్డులకు సంబంధం లేకుండా నన్ను అభిమానించే వాళ్ళు ప్రేమించే వాళ్ళు నా అని వాళ్ళకు నేను రుణపడి ఉంటాను ఎందుకంటే ఈరోజు నేను చేసిన ప్రతి పనిలో మీరు నన్ను సహకరిస్తూ వచ్చారు అలాగే నేను రాబో రోజుల్లో కూడా ఏ వార్డు అయినా సరే ఏ మండలం అయినా సరే మన ప్రొద్దుట నియోజకవర్గంలో ఏ సమస్య అయినా సరే నా దృష్టికి తీసుకొస్తే నేను తగు ఎటువంటి మార్గాలు ఉన్నాయి దీన్ని ఎలా పరిష్కార పరిష్కరించాలనే విధంగా నేను మీ వెంట ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ సందర్భంగా నేను ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయడం ఏమనగా మనకు ఇంతవరకు పొద్దుటూరు నియోజకవర్గంలో ఎన్ని అభివృద్ధి చాలా అభివృద్ధి పనులు జరిగినాయి అందులో ఈ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ అభివృద్ధంగా కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో అలాగే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఉన్నప్పుడు మన పొద్దుటూరు పట్టణంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అవి గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు వంద పడగల గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు వెటనరీ కాలేజ్ కావచ్చు పాలిటెక్నిక్ కాలేజ్ హోదా కావచ్చు అలాగే రింగ్ రోడ్ కావచ్చు నూతన బి బిల్డింగ్ కావచ్చు అలాగే నూతన మున్సిపల్ బిల్డింగ్ కావచ్చు ఇలాగా అనేక అనేక అభివృద్ధి పనులు జరిగినాయి కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత రాష్ట్రానికి మరీ ముఖ్యంగా పొద్దుటూరు నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి లేదు గతంలో చూసుకున్నట్లయితే ఎవరికి వారు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అభివృద్ధి చేసుకుంటా పోవడం జరుగుతుంది ఈరోజు ప్రధానంగా పొద్దుటూరులో పారిశుద్ధ్య సమస్య ఉంది దోమల సమస్య ఉంది ట్రాఫిక్ సమస్య ఉంది అలాగే అక్రమ నిర్మాణాల వల్ల రోడ్లు చిన్నవైపోయినాయి కాలువలు చిన్నవైపోయినాయి దీనివల్ల ట్రాఫిక్ సమస్య మరియు అలాగే పారిశుద్ధ్య సమస్య కూడా చాలా ఉంది కానీ ఇప్పటి వరకు గత పది పది ఎటువంటి అభివృద్ధి లేకుండా కేవలం వాళ్ళ ఇష్టానుసారం ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది పొద్దుటూరులో వందల కోట్లు ఖర్చు చేసినారు కానీ ఫలితం శూన్యం వర్షం పడితే శివాలయం సెంటర్ కానీ గాంధీ రోడ్డు కానీ అవుతాయి మూడు అడుగులు నాలుగు అడుగులు నీళ్లు వస్తున్నాయి ఈరోజు అభివృద్ధి ఏం చేశారు ఆర్ఎంబి చెట్టు ప్రకారంగా ఏదైనా రోడ్ డివైడర్స్ చేస్తే అది కనీసం ఒక ఫార్టీ ఫిఫ్టీ ఫీట్ సెడల్పు ఉండాలి కానీ ఈరోజు కేవలం ఇరవై ముప్పై అడుగుల రోడ్లకు కూడా ఈరోజు డివైడర్లు వేసి ప్రజాధనం వృధా చేసి మరీ ఇబ్బందికరంగా తయారు చేశారు ఇది ఎలా ఉందంటే ఒక నరకానికి నకల్లా అయిపోయింది పొద్దుటూరు గాంధీ రోడ్డు కానీ ఇలాగే శివాలయం సెంటర్లు కానీ అస్తవ్యస్తంగా ఉన్నాయి మరీ ముఖ్యంగా ఈ ఈ సెంట్రల్ పార్కింగ్ కూడా ఇప్పటికే అనేక సార్లు మాట్లాడడం జరిగింది సెంట్రల్ పార్కింగ్ కూడా కానీ ఎటువంటి దీని మీద ఎటువంటి చర్యలు లేవు ఎందుకంటే నాయకులకు నాయకులకు ఉండాలి డ్రైవ్ చేయాలని కానీ ఇంతవరకు ఆ నాయకులు పట్టలేదు మనం చూస్తానే ఉన్నాం నాయకులు నిజంగా ప్రజా సమస్యల మీద వాళ్ళు పోరాడి ప్రజా సమస్యలు పరిష్కరించాలంటే ఇన్ని రోజులు ఎందుకు పెండింగ్ లో ఉంటాయి డ్రైనేజ్ వ్యవస్థ లేదు ప్రొద్దుటూరుకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు చేయలేరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు చేయలేరు ఖచ్చితంగా చేయొచ్చు ఏమంటే చిత్తశుద్ధి లేదు అలా చేయాలని చెప్పేసి పారిశుద్ధ్యం చూస్తుంటే అధువానంగా ఉంది ఎక్కడ ఎప్పటికప్పుడు నా వార్డు పరిధిలో ఇక్కడ నేను శానిటరీ ఇన్స్పెక్టర్తో కానీ అక్కడ పనిచేసే వాళ్ళ సిబ్బందితో కానీ ఎప్పటికప్పుడు మాట్లాడుతుంటే అక్కడ క్లీన్ చేస్తూ ఉన్నారు ఈరోజు దోమల పరిస్థితి చూస్తే విపరీతంగా దోమలు పెరిగిపోయినాయి దోమల ఫ్యాక్టరీ ఎక్కడ ఉందంటే అది పొద్దుటూరులోనే ఉంది ఎన్ని విధాలుగా ఎన్ని విధాలుగా ఇంతవరకే కౌన్సిల్ అనేక సార్లు కూడా మాట్లాడడం జరిగింది కానీ ఎటువంటి ఇది చర్యలు తీసుకోవడం లేదు ఉదాహరణకు ఇప్పుడు మన పొద్దుటూరులో నలభై ఒక్క వాళ్ళు ఉన్నాయి నలభై ఒక్క వాట్లకు గాను దోమలు నియంత్రించే మిషన్లు ఎన్ని ఉన్నాయి ఆ ఫోగో మిషన్ ఫాగింగ్ మిషన్స్ కేవలం ఒకటో రెండో దౌర్భాగ్యం ఏంటంటే వందల కోట్లు ఖర్చు పెట్టామంటారు కానీ ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి ఒక మిషన్ రెండు మిషన్లతో పని చెయ్యదు ఆ ఫాగింగ్ మిషన్ కూడా ఎట్లుంటే అది వస్తే ఏదో సాంబ్రాన్ని పెట్టినట్టే లేకుంటే అగరబత్తిలు పెట్టినట్టే వచ్చి వాటిల్లో అట్లా తూతు మంద్రంలో ఐదు నిమిషాలు ఆ ఫాగింగ్ చేసి వెళ్ళిపోతారు కానీ దోమలు అయితే అలానే ఉంటాయి దీనికి చర్యలు ఉండవా ఏం మిషన్లు పెంచలేరా మిషన్ అయితే అది మా అంటే ఒక లక్ష రూపాయలు అయితే అది తీసుకోండి నాలుగో మిషన్లు ఒక యాభై మిషన్ తీసుకోండి ఎంతైనా యాభై లక్షలే కదా వాటికి ఒకటి పెట్టండి ప్రతిరోజు ఫాగింగ్ చేయండి ప్రజలు ఈ రోగాలు మారిన పదాలి కదా మీకు అభివృద్ధి చేయాలనే మీకు తపన లేదు కేవలం అధికారంలో ఉండాలా పెత్తనం చలాయించాలా ఎన్నికల ముందు టీడీపీ వారు కానీ అలాగే ఇప్పుడు ఉండబడిన ప్రజెంట్ ఎమ్మెల్యే గారు కానీ అనేక అభియోగాలు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ప్రభుత్వంలో వచ్చిన ఆరు నెలల తర్వాత కూడా ఏ ఒక్క అభియోగం మీద ఎంక్వైరీ వేశారా ఏ ఒక్కటైనా వారు ప్రశ్నించినారా లేదు ఏమంటే కేవలం ఎలక్షన్ల ముందు వస్తారో ఏ రోజు నోటికి వచ్చినట్టు విమర్శించి ప్రజలను ఓట్ల యంత్రాలుగా మార్చుకున్నారు గమనిస్తూనే ఉన్నాం కదా అంతవల్ల చిత్తశిట్టు నిజంగా మాజీ ఎమ్మెల్యే గారు నిజంగా అవినీతి చేసింటే ఎందుకు నిరూపించలేబోతున్నారు ఈరోజు టీడీపీ వాళ్ళు అంటే వాళ్ళకు పట్టవు కేవలం ఎలక్షన్ల ముందు ఏదో ఒకటి చెప్పడం దాని తగ్గట్టు ఓట్లు వేయించుకోవడం ఆ తర్వాత కామ ఉండిపోవడం ఇదేనా అంటే ప్రజలు గమనిస్తా ఉన్నారు ఈరోజు ప్రజలేం తెలియలేని వారు కాదు చాలా తెలివంతులు ప్రజలు ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు ప్రజలందరూ చర్చించుకుంటా ఉంటారు ఆ రోజు అన్ని అభియోగాలు చేశారు ఈరోజు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఏ ఒక్కడన్నా నిరూపించారా కనీసం ఏ ఎంక్వైరీ అన్నా వేశారా మీరు రాష్ట్ర స్థాయిలో కానీ ఇక్కడ లోకల్ పరంగా కానీ ఏదైనా మీరు ఒక్క సమస్య ఫలానా ఈ అవినీతి జరిగిందని చెప్పి మీరు చేశారా ప్రజలు గమనిస్తా ఉన్నారు మీ అంతర్గత మీ స్నేహతన్ని ప్రజలు గమనిస్తా ఉన్నారు మీకు ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంది నువ్వన్న పదవిలో ఉండాలా నేనన్నా ఉండాలా ఏదైనా ఎలక్షన్ లో చూసుకుందాం తర్వాత నీ పని నువ్వు నా పని నేను చేస్తా ఏతాయి కానీ ఏ ఒక్క పని ఎమ్మెల్యే గారు వచ్చి ఆ రోజు సబ్ రిజిస్టార్తో సబ్ రిజిస్టార్ ఆఫీస్లోనే రిజిస్టార్తో ప్రమాణం చేయిస్తారు అవినీతి చేయమని చెప్పేసి పొద్దుటూరులో కేవలం అదొక్కటేనా గవర్నమెంట్ ఆఫీస్ ఉండేది వేరే అధికారులు లేరా వాళ్ళకు ప్రమాణం చేయించలేరా సరే ఆ ఆ సబ్ రిజిస్ట్ర తర్వాత మరో ఇద్దరు వచ్చారు నూతనంగా వాళ్ళ చేయించినారా ప్రమాణం చేయించలేదు ఈరోజు నేను టీడీపీ పార్టీకి సవాల్ చేస్తూ ఉన్నాను ప్రొద్దుటూరులో నలభై వార్డులో నలభై ఒక వార్డులో ఈరోజు అక్రమంగా బ్లాక్ లో బియ్యం అమ్ముతా ఉన్నారు దీని మీద మీ సమాధానం ఏంటి ప్రతి రేషన్ షాపు మీరే మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులే తీసుకున్నారు ఈరోజు మీరు ఆ డీలర్లందరినీ కూర్చోబెట్టి మీరు బ్లాక్ లో బియ్యం అమ్మట్లేదు అని చెప్పి మీరు ప్రమాణం చేయించగలుగుతారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను కేవలం మీకు మీ రాజకీయాల కోసం విమర్శలు చేసి ఆ తర్వాత మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పదవుల్లో వచ్చిన తర్వాత మీరు ఇవన్నీ మీకు పట్టవు ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం బియ్యం పట్టుబడుతూ ఉన్నాయని ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు చేపించండి కేవలం మీకు ఇష్టమైన ప్లేస్లో మీకు ఇష్టమైన అధికారితోనే మీరు మీకు అంటే మీకు నచ్చలేవో నచ్చారో తెలియదు కానీ వాళ్ళ ప్రమాణాలు చేస్తున్నారు వేరే అధికారులతో చేపేయండి ఏం టీడీపీ వాళ్ళు ఇసుక మాఫియా చేయడం లేదా చేస్తే చేయట్లేదని ప్రమాణం చేయించగలుగుతారా ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీనే ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయం చెప్పి నేను తెలియజేస్తాను ఎందుకంటే వీళ్ళ వీళ్ళ ఫ్రెండ్షిప్ అనేది ఇక్కడ తెలిసిపోతూ ఉంది ప్రజలకు వీళ్ళు వారిని విమర్శిస్తారు వాళ్ళని వీరు విమర్శిస్తారు నేను నీకు కొట్టినట్టు నేను నటిస్తాను నువ్వు ఏడ్చినట్టు నటించనే చందానం ఉంది ఇదంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు మనం చెప్పడం జరిగింది అసెంబ్లీకి మేము పోవట్లేదు మేము పోవాలంటే మాకు ఇది ప్రతిపక్ష హోరా కల్పిస్తే మేము వెళ్తాము మేము అంటున్నారు అయ్యా ఒక నిచ్చేది కాదు ప్రభుత్వంలో అధికారమైనా ప్రతిపక్షమైనా ఎమ్మెల్యే అయినా ఏదైనా సరే అది ప్రజలు ఇవ్వాలా ఒకరు పిలిచి ఇచ్చేది కాదు మీరు మీరు అక్కడంతగా పోవాలి పోవడానికి మీరు మీకు అంత భయంగా ఉంటే మీరు రాజీనామా చేయండి వేరే వాళ్ళు వచ్చి ఆ ప్లేస్లో వచ్చి వాళ్ళు ప్రశ్నిస్తారు మీరు కేవలం నేను ముఖ్యమంత్రిగానే ఉంటా ప్రతిపక్ష నేతగానే ఉంటా అని మీరు అనుకుంటే అది తప్పు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏ తీర్పిస్తే ఆ తీర్పును అంగీకరించాలా మీరు ప్రజలు మీరు ఇది కూడా లేదు మీరు ఇది కూడా అవసరం లేదని చెప్పి ప్రజలు నిర్ణయించినారు ఆ నిర్ణయ ప్రకారం మీరు ఉండాలా అంతేగాని మీరు ఇస్తే మేము వస్తాం మాకు మైక్ ఇవ్వాలా వెళ్ళండి కనీసం మీరు ప్రతిపక్ష లేకుండా కాకుండా కనీసం మీ నియోజక స్థాయిలో మాట్లాడండి కనీసం మైక్ ఇవ్వాలంటున్నారు ఒక్క తీసుకోండి మీ నియోజకవర్గ యొక్క సమస్యలు మాట్లాడండి వాళ్ళు ఇచ్చిన హామీల గురించి మాట్లాడండి అంటే ఇక్కడ కూడా కనిపిస్తుంది ఇక్కడ మీ గారి సంబంధం ఇక్కడే తెలుస్తా ఉంది ఏంటంటే అక్కడ ప్రజలైతే మై తీయర్ అని చెప్పి మీరు చెప్తున్నారు వెళ్ళండి అంతే కదా ప్రజలు ప్రజల తీర్పును మీరు అంగీకరించండి ఇంకొక అంటారు రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి గారు ఏమంటారు ఒక చట్టం తీసుకురావాలా ఏదన్నా పార్టీ హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుంటే ఆ ప్రభుత్వాన్ని రద్దు చేయాలా ఇంకొకసారి ఎలక్షన్ కంటెస్ట్ చేయకుండా చేయాలనుకుంటున్నారు ఇదే చట్టంలో ఇంకొక అంశాన్ని కూడా పొందుపరిచే మాట మీరు మాట్లాడగలుగుతారా ఒకవేళ అసెంబ్లీ ఫోన్ ఏడల ఎమ్మెల్యేలు వాళ్ళకు వచ్చే జీత దాదాపుగా రెండు నుంచి మూడు లక్షల మధ్యలో వాళ్ళకు ప్రతి ఎమ్మెల్యే జీత వస్తాయి అది కూడా మీరు అని చెప్పి మీరు అది కూడా పొందుపరచాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు ప్రజల పక్షాన ప్రజల గొంతు బాగా అంతేగాని మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము మాట్లాడతాం మేము మాకు ఆ హోదాని ఉంటే మాట్లాడతామంటే సరిపోదు ప్రజల్లో ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యంలో కేవలం మనం ప్రజలు ఇచ్చిన తీర్పుతో మనం మాట్లాడాలి ప్రజల గొంతుతో వాళ్ళ అంతేగాని నాకు ఆ పదవి ఇస్తే మాట్లాడతా నాకు ఆ హోదా ఇస్తే మాట్లాడ మాట్లాడతా అనేది ఎంతవరకు సభ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అలాగే ఇప్పుడు ఈ పదకొండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళట్లేదు అలాంటప్పుడు వాళ్ళకు ప్రజా ప్రజా డబ్బు వీళ్ళకు ఆ జీతాలు తీసుకునే అర్హత కూడా లేదు ఎందుకు తీసుకుంటారా వీళ్ళు కనీసం సంవత్సరంలో మూడు నాలుగు సార్లు జరిగే అసెంబ్లీ సమావేశాలు కూడా వీళ్ళు వెళ్ళనప్పుడు వీళ్ళ నియోజకవర్గాలకు కానీ రాష్ట్రానికి కానీ వెళ్ళండియా పిల్లండి కూర్చోండి వానికి కూర్చోండి కనీసం రెండు రెండు సార్లు అవకాశం ఇస్తారు కదా ఓ పది నిమిషాలున్నా ఇస్తారు కదా మైక్ ఆ పది నిమిషాలన్నా మాట్లాడండి సార్ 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 అనాలంటే తప్పదు మేము కౌసార్ గారే పని చేస్తున్నాం కదా మేము మాట్లాడుతూనే ఉన్నాం కదా మా పనులు జరగకుండా మాట్లాడుతుండే ఏదో ఒకటో జరుగుతానే ధైర్యంతో మీరు కూడా అలానే చేయాలి సార్ మీరు ఎవరు పిలిచి ఇయ్యరుదో ఈ హోదా నువ్వు తీసుకో ఇది తీసుకుని చెప్పి ప్రజలు ఇవ్వాలా ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా తిరస్కరించారు అది గమనించి మీరు ప్రజల పక్షాన ఉండాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అలాగే పొద్దుటూరు నియోజకవర్గాల ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ రెండు ఒకటే వీళ్ళిద్దరి పద్ద ఎవరంటే అది కాంగ్రెస్ పార్టీ వచ్చే రోజుల్లో అనేక సమస్యలు ఉన్నాయి ప్రొద్దుటూరులో కానీ రాష్ట్రంలో కానీ నియోజకవర్గాల వారిగా ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ప్రతి నియోజకవర్గంలో ప్రతి సమస్య మీద మేము మా గొంతుగా వినిపిస్తాం మాకు హోదాతో మాకు పదవులతో అవసరం లేదు మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం ప్రజల సమస్యల గురించి మేము మాట్లాడతాం ఎంతవరకైనా వెళ్తాం మేము భయపడేది లేదు ప్రజా సమస్యలు అది పరిష్కరించడానికే ఎల్లవేళలా పొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ